హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi collections. మనకి ఇప్పుడు చూపించే సారీస్ అన్నీ కూడా ఈ వీడియోలో మష్రూ సాటిన్స్ ఉంటాయండి. ఫ్యాబ్రిక్ వైజ్గా చాలా బాగుంటుంది. గ్రేడియేషన్ కూడా మనకి బాగుంటుందండి. అతి చిన్న సూక్ష్మ లోపాలు సారీస్ వచ్చేసరికి ప్రీమియం క్వాలిటీ మెటీరియల్ వస్తుందండి. ఇవన్నీ కూడా మనం చెకింగ్ చేసిన శారీసే. ఏ శారీస్లోనంత హెవీ మిస్టేక్ ఉంటాం కానీ శారీగా మనం కట్టుకోలేనటువంటి చీరలు అయితే ఉండవు. గ్రేడియేషన్ కానీ శారీస్ కానీ బాగుంటాయండి. మనకి ఇది వచ్చేసరికి మష్రూ సాటిన్లో కూడా టిష్యూ బేస్ వస్తుందండి. ఆల్ ఓవర్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. చాలా చిన్న డిఫెక్ట్ అండి ఈ శారీలో. మనకి ఇక్కడ ఇంత మాత్రం కటింగ్ ఉంటుంది బార్డర్లో. ఇదిగోండి, ఇది ఇంకెంతకు మించి డిఫెక్ట్ అయితే ఉండదు. మనకి ఇవన్నీ కూడా minimum five to six thousand range అండి సారీస్. కలర్ కాంబినేషన్స్ కానీ ఫ్యాబ్రిక్స్ కానీ బాగుంటాయి. ప్యూర్ సాటిన్ వస్తుందండి మెటీరియల్. ఒకటే కలర్ ఉందండి, సింగిల్ కలర్. పింక్లో కూడా మనకి డార్క్నెస్ ఉంటుంది. పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్యూర్ సాటిన్ బ్లౌజ్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ సేమ్ ఇదే విధంగా ఉంటుందండి. మ్యాంగో బుట్ట, యానిమల్స్ కానీ బర్డ్స్ కానీ ఏమి ఉండవు. కంప్లీట్గా మనకి మ్యాంగో బుట్ట వస్తుందండి. శారీ వచ్చేసరికి సింగిల్ పీస్ మాత్రమే ఉంది. Eighteen ninety nine sari price, పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఈ డిఫెక్ట్ ఉంది కాబట్టి ఈ ప్రైస్ మేడం, లేదు అనుకుంటే మనకి ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా మీరు ప్రైస్ రేంజ్ అనేది గమనించవచ్చు. ఫ్రెష్ మిక్స్ల్లో కూడా మనకి త్రీ ఫైవ్ వరకు సేల్ అవుతున్నటువంటి కలెక్షన్ అండి. కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ బాగుంటుంది. ఒకటే piece madam, eighteen ninety nine అండి శారీ ప్రైస్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇది ప్యూర్ బనారసి టిష్యూ వస్తుందండి. కలర్ వచ్చేసరికి పీకాక్ బ్లూ ఉంటుంది. ఇది పళ్ళు పోర్షన్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి సేమ్ ఈ విధంగా బ్లౌజ్ ఉంటుంది. రిమైనింగ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి సేమ్ ఇదే విధంగా వస్తుందండి. లైట్ వెయిట్ మేడం, కంప్లీట్గా శారీ వచ్చేసరికి లైట్ వెయిట్ ఉంటుందండి. మంచి ఆఫర్ ప్రైస్లో శారీ అయితే అవైలబుల్గా ఉంది. ఫోర్టీన్ నైంటీ నైన్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. Shipping also free. Night time functions కానీ మనకి రిసెప్షన్ పర్పస్ కానీ శారీ అయితే చాలా గ్రాండ్గా ఉంటుంది. లైట్ వెయిట్ మేడం, కంప్లీట్గా లైట్ వెయిట్ వస్తుందండి. Fourteen ninety nine sari price. Next వచ్చేసరికి మనకి వైన్ కలర్ కాంబినేషన్ అండి. సెల్ఫ్ అంతా కూడా ఎంబోజ్ ఉంటుంది మేడం, ప్లెయిన్ కాదు శారీ. శారీ వ్యూ అయితే చాలా బాగుంటుందండి. ఇది పళ్ళు వస్తుంది మనకి. బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ ఇది బ్లౌజ్ పోర్షన్ అండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇదే విధంగా ఉంటుందండి. హై టిష్యూలు ఉండవు, చక్కగా లైట్ వెయిట్లు ఉంటాయండి శారీస్ వచ్చేసరికి. అతి చిన్న సూక్ష్మ లోపాలు మేడం, మేనేజబుల్గానే ఉంటుందండి. ఏదన్నా చిన్న డిఫెక్ట్ వచ్చినా ఒక కీ హోల్ లాంటివి ఇంత మాత్రమే ఉంటే అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుందండి. పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు శారీ ప్రైస్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లావెండర్ కలర్ కాంబినేషన్ అండి. గోల్డ్ సిల్వర్ వస్తుంది మనకి. మనకి మీనా వీవింగ్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది పళ్ళు పోర్షన్ అండి. ప్యూర్ మష్రూ సాటిన్స్ అండి. శారీలో బ్లౌజ్ లేదు, అంతకంటే డిఫెక్ట్ కూడా ఏం లేదు madam. Fourteen ninety nine sari price. చాలా మంచి ప్రైజ్లు అండి. వాంటింగ్ ఉంది అనుకుంటే అసలు మిస్ చేసుకోవద్దు. పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి శారీ ప్రైస్.
నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి పింక్ కలర్ మేడం. చక్కగా ఫ్లోరల్ వస్తుందండి. శారీ బార్డర్ అనేది ఈ విధంగా ఉంటుంది. గోల్డ్ సిల్వర్ అండి. మనకి హెవీ వీవింగ్ మేడం. ఇది పళ్ళు వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి ఫ్యాబ్రిక్ అనేది ఇలా ఉంటుంది. బ్లౌజ్ ప్లెయిన్ అండి. అతి చిన్న సూక్ష్మ లోపాలండి. Ninety nine point nine percent ఉండవు మేడం. ఎక్కడైనా ఏదన్నా చిన్నగా కీహోల్ లాంటిది ఏదన్నా ఉంటే అడ్జస్ట్ అవ్వాల్సి ఉంటుందండి. కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ బాగుంటుంది. పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలండి శారీ ప్రైస్. సిక్స్టీన్ నైంటీ నైన్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి సంపంగి కలర్ అండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. బార్డర్ వచ్చేసరికి మనకి గ్యాప్ బార్డర్. పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి. బ్లౌజ్ ప్లెయిన్. రిమైనింగ్ శారీ అంతా కూడా మనకి ఇదే విధంగా ఉంటుంది. మష్రూ సాటిన్స్ అండి. చక్కగా లైట్ వెయిట్లు ఉంటాయి. ఫ్యాబ్రిక్స్ అనేవి బాగుంటాయండి. పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయల్లోనే శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. ఫిఫ్టీన్ నైంటీ నైన్లో శారీ అయితే అవైలబుల్గా ఉందండి. Free shipping. Next వచ్చేసరికి మనకి మెరూన్ కలర్ వస్తుందండి. ఆల్ ఓవర్ అంతా కూడా చిన్న చిన్న వీవింగ్ బుటాస్, టూ సైడ్స్ కూడా మనకి సేమ్ బార్డర్. చక్కగా మీనా వీవింగ్ అయితే ఈ విధంగా రన్ అవుతుందండి. ఇది పళ్ళు. మనకి బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. రిమైనింగ్ శారీ అంతా కూడా మనకి సేమ్ ఇదే విధంగా ఉంటుంది. ప్యూర్ క్వాలిటీ మెటీరియల్ ఉంటుందండి. పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలండి శారీ ప్రైస్. సిక్స్టీన్ నైంటీ నైన్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. Shipping also free. Next వచ్చేసరికి మనకి మష్రూమ్ మేడం. ఇవన్నీ కూడా ఫ్యాబ్రిక్ వైజ్గా చాలా బాగుంటాయండి. ప్యూర్ సాటిన్స్ వస్తాయి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కానీ శారీ కానీ చాలా బాగుంటుందండి. పికాక్ బ్లూలో కూడా మనకి డార్క్ కలర్. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుందండి. పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇది పళ్ళు పోర్షన్. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మనకి సేమ్ బుటా అయితే రన్ అవుతుందండి. ప్రీమియం క్వాలిటీ ఉంటుంది మేడం మెటీరియల్. అంత హెవీ వెయిట్లు ఉండవండి. చక్కగా లైట్ వెయిటే వస్తుంది శారీ వచ్చేసరికి. సెవెంటీన్ నైంటీ నైన్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. పదిహేడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి పింక్ కలర్ అండి. రాణి పింక్ వస్తుంది. గోల్డెన్ జరీ వీవింగ్ అండి. మంచి heavy pattern madam. Sari wear చేసినా కూడా శారీ ఫీల్ అనేది చాలా బాగుంటుంది. ఇది పళ్ళు వస్తుందండి. మనకి బ్లౌజ్ వచ్చేసరికి plain blouse. All over sari అంతా కూడా మనకి సేమ్ ఇదే విధంగా ఉంటుందండి. డార్క్ రాణి పింక్ మేడం. ఎయిటీన్ నైంటీ నైన్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు షిప్పింగ్ ఆల్సో ఫ్రీ అండి. Ninety nine point nine percent కూడా డిఫెక్ట్స్ ఉండవు మేడం. ఇవన్నీ లైవ్లో ఓపెన్ చేసి చూపించినటువంటి కలెక్షన్ అండి. గ్రేడియేషన్ మాత్రం అతి చిన్న సూక్ష్మ లోపాలు. రీసెలర్స్ ఎవరైనా మినిమం ఫైవ్ శారీస్ తీసుకుంటామన్నా మనకి డిస్కౌంట్ అయితే ఇవ్వబడుతుంది మేడం. ఫైవ్ శారీస్ అండి మినిమం. మీకు ఏ కలెక్షన్ నుంచి అయినా కూడా ఫైవ్ శారీస్ తీసుకోండి, మంచి ప్రైస్ అయితే ఉంటుంది. ఇది పళ్ళు వస్తుందండి. కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ బాగుంటుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి వివింగ్ అనేది ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ ఉంటుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి గోల్డెన్ జరీ ఉంటుందండి. గోల్డెన్ సిల్వర్ వస్తుంది వీవింగ్ కాన్సెప్ట్ వచ్చేసరికి. కలర్ వచ్చేసరికి మనకి excellent colour madam. Colour combination బాగుంటుందండి.
సిక్స్టీన్ నైంటీ నైన్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలు, shipping also free. Next one వచ్చేసరికి మనకి పింక్ మేడం. పింక్లో కూడా కొంచెం డిఫరెంట్ అండి. కలర్ అయితే రేర్ కలర్ అండి. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఈ విధంగా మీనా వీవింగ్ అయితే రన్ అవుతుంది. ఇది పళ్ళు పోర్షన్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్ పర్పస్ కూడా బార్డర్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి సేమ్ క్రీపర్ ప్యాటర్న్ అయితే రన్ అవుతుందండి. మంచి excellent piece madam. Eighteen ninety నైన్లోనే శారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, షిప్పింగ్ ఆల్సో ఫ్రీ. ఈ వీడియోలో మనం చూపించే ఏ శారీస్ అయినా కూడా మనకి బయట డిఫెక్ట్స్లో కూడా టూ ఫైవ్ వరకు సేల్ అవుతున్నటువంటి కలెక్షన్ అండి. ప్రీమియం రేంజ్ మెటీరియల్స్ వస్తాయి, ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుంటుంది. మనకి రాణి పింక్ అండి. ఇది పళ్ళు పోర్షన్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా వస్తుందండి. బ్లౌజ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి సేమ్ ఇదే విధంగా ఉంటుందండి. సేమ్ మనకి దీంట్లో సంపంగిల్లో చూపించామండి. ఇది ఒక colour pink madam. Sixteen ninety nine sari price, పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలండి, free shipping. Next one peacock బ్లూలోనే మనకి బుటా చేంజ్ అండి. ఇందాక శారీకి ఈ శారీకి మనకి బుటా చేంజ్ ఉంటుంది. ఇది ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుందండి కంప్లీట్గా. ఇది పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఈ విధంగా ఉంటుందండి. బ్లౌజ్ పన్నాలు కూడా చక్కగా పెద్ద పన్నాలు వస్తాయండి. లైట్ వెయిట్లు, ప్రీమియం రేంజ్ ఉంటుందండి. మెటీరియల్ వచ్చేసరికి ఆల్ ఓవర్ వీవింగ్ కాన్సెప్ట్ వస్తుంది శారీ. సెవెంటీన్ నైంటీ నైన్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. పదిహేడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి శారీ ప్రైస్. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి పింక్ కలర్ అండి. ఇదిగోండి, ఇది శారీలో డిఫెక్ట్. ఇలా మనకి ఒక వీవింగ్ లైన్ అయితే ఉందండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక టెన్ పాయింట్స్, అంతకంటే హెవీగా ఏమి ఉండదు. కలర్ బాగుంటుంది. ఇది పళ్ళు వస్తుందండి. అలాంటి చిన్న కీహోల్ లైన్స్ ఏమైనా ఉంటే కనుక అడ్జస్ట్ అవ్వాల్సి ఉంటుంది మేడం. ఇది బ్లౌజ్ అండి, hand purpose border. Colour combination కానీ శారీ కానీ బాగుంటుందండి. సిక్స్టీన్ నైంటీ నైన్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలండి, షిప్పింగ్ ఆల్సో ఫ్రీ. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లావెండర్ మేడం. పికాక్స్ అండి. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి పికాక్స్ ఉంటాయి. డబల్ పికాక్స్ వస్తాయండి. ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ అండి. Plain blouse, hand purpose border అయితే ఉంటుందండి. కలర్ మాత్రం చాలా బాగుంటుందండి. మంచి క్లాసీ కలర్. సిక్స్టీన్ నైంటీ నైన్లోనే శారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి డార్క్ ఆరెంజ్ అండి. మ్యాంగో బుటా వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి. ఇది పళ్ళు పోర్షన్. బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ బ్లౌజ్ అండి. హ్యాండ్ పర్పస్ బార్డర్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ ఎక్సలెంట్ మేడం. మంచి డార్క్ ఆరెంజ్ అండి, రెడ్ కాదు, ఆరెంజ్ కలర్ వస్తుందండి. సెవెంటీన్ నైంటీ నైన్లోనే శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. పదిహేడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి పింక్ కలర్ మేడం, రాణి పింక్ అండి. ఆల్ ఓవర్ బుటా ఉంటుంది. డిజైన్ వచ్చేసరికి మనకి లైట్ వెయిట్ లేనండి, ఫ్యాబ్రిక్ ఫీల్ అనేది బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి. రిమైనింగ్ శారీ అంతా కూడా మనకి సేమ్ ఇదే విధంగా వస్తుంది. కలర్ కాంబినేషన్ మాత్రం ఎక్సలెంట్ మేడం. లిమిటెడ్ పీసెస్ అండి, వీడియోలో చూపించే వరకే మేడం శారీస్ అన్నీ కూడా మనకి. సెవెంటీన్ నైంటీ నైన్ అండి శారీ ప్రైస్. మల్టిపుల్స్ లేవండి, అన్నీ మ్యాక్సిమం సింగిల్ కలర్ చాటే మేడం. మీకు ఏది నచ్చినా మల్టిపుల్ ఫొటోస్ పెట్టండి, ఒకటి కాకపోతే ఒకటి. మనకి ఇది గ్రేప్ వైన్లో కూడా డార్క్ అండి కలర్. ఇది పళ్ళు పోర్షన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. హ్యాండ్ పర్పస్ బార్డర్ అనేది ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి సేమ్ ఇదే విధంగా వస్తుంది. మంచి హెవీ పీస్లు అండి. సెవెంటీన్ నైంటీ నైన్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. పదిహేడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, షిప్పింగ్ ఆల్సో ఫ్రీ. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పికాక్ బ్లూ అండి. చక్కగా చిన్న చిన్న ఫ్లవర్ బుటాస్లో వస్తాయి. ఫాలింగ్ మేడం, మెటీరియల్ వైజ్గా చాలా బాగుంటుందండి. ప్రీమియం రేంజ్ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి పలచగా జారుడు గుణం ఉండేటట్టు అలా ఉండదండి fabric. Premium quality mashru satin వస్తుందండి. మార్కెట్లో మనకి ఏదైతే ఫైవ్ అబౌవ్ చూస్తున్నామో అదే క్వాలిటీ అండి. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసరికి మనకి సేమ్ కాంట్రాస్ట్లో, సారీ ప్లెయిన్లో బ్లౌజ్ ఉంటుందండి. హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. హై టిష్యూలు ఉండవు మేడం, చక్కగా పెద్ద పన్నాలే వస్తాయండి. టూ సైడ్స్ కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు బార్డర్స్ ఉంటాయి. సెవెంటీన్ నైంటీ నైన్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. వన్ లాస్ట్ పీస్ అండి, లావెండర్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఈ విధంగా వీవింగ్ బూటాస్ అయితే వస్తాయి. ఇది పళ్ళు ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ వస్తుంది. మ్యాక్సిమం అన్ని శారీస్లో కూడా బ్లౌజులు ఉన్నాయండి. ప్రతి శారీ కూడా మనకి ఫుల్ వ్యూ కనిపించేట్లుగానే వీడియో పెడుతున్నాము. ఫొటోస్ అయితే పంపించలేము మేడం, కొంచెం క్లియర్గా చూడండి. మీకు ఏ శారీ కావాలి అనుకుంటే ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ అయితే చేయండి అండి. Thank you అండి. Thank you all.